హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆవుల దగ్గర వెళ్ళడం. పొద్దున్నే పాపను స్కూల్కి పంపించి మా ఇంకా నాకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మా అత్తయ్య సప్లోకి వచ్చి సప్పంతా కోసి పెట్టింటుంది. ఏమత్తా మా అత్త పిలుస్తాను. అదే నాకంటే ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి సప్ప కోసి ఉంటుంది. ఇంకా నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి ఎత్తుకొని పోతామన్నమాట. ఒకవేళ మళ్ళీ ఈవినింగ్ టైంలో మా అత్తకి రావడం కుదరదు అంటే పొద్దున్నేనే ఇంకొకసారి వస్తాం నేను మా అత్తమ్మ. లేదు కుదిరేటట్టు ఉంది, లేదంటే ఇంకా కొంచెం టైం ఉందిలే ఆవులు తోలుకుపోవడానికి అని ఉంటే పొద్దున్నేనే, మాకు ఎట్లా వీలుంటే అట్లా అనమాట. సో నిన్న పీకేసిన గడ్డి ఇంకా ఉందన్నమాట ఒకవైపు, అందుకనేసి తిరిగి ఇవాళ కూడా ఆవుల దగ్గరకు వచ్చానమాట. ఇంకా అలాగే వడ్లు తిరగదిప్పి వాటి మీద నీళ్ళు చల్లిందనమాట. వడ్లు బాగానే మొలకెత్తున్నాయి. ఉరకనే తెల్లగా చిన్నగా ఒక ఎలా చెప్పాలి ఒక ఆవగింజంత మొలక బయటకు వచ్చిందనమాట. సో రేపటికి మంచిగా కనిపిస్తుంది. ఇంకా నిన్న నైట్ ఇవాళ పగలు మొత్తం సస్కే పారబెట్టేసి ఒకటికి రెండు సార్లు ఇవాళ నైటు దున్నిపిస్తామన్నమాట. మళ్ళీ రేపు పొద్దున్నే కూడా అంటే తెల్లవారుజామున కానీ పొద్దున్నే కానీ మళ్ళీ ఇంకొకసారి దున్నిపించి ఇంకా మొలక మంచిగా వచ్చింటే రేపు పొద్దున్నే పది గంటలకంతా చల్లేస్తాము. లేదు అంటే రేపు ఈవినింగ్ టైంలో నాలుగు గంటలకు అట్లా చల్లేస్తాం. ఇంకా దున్నిచ్చి మళ్ళీ దాన్ని ఈక్వల్గా చేయాలి కదా మట్టిని మొత్తం. నీళ్ళు ఒకవేళ ఎక్కువ ఉంటే బయటకు పంపించి, సో కొన్ని పనులు ఉంటాయి. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్. ఆవులు రెండు గంటలకేమో అట్లా ఇంటికి వచ్చాయి ఇవాళ. అంటే ఒక వన్ థర్టీ అట్లా అయ్యా అయ్యాక మా ఎర్ర స్టార్ట్ చేస్తుంది అనమాట. ఆ టైం లోపల అది మంచిగా తినేసి ఉంటుంది. మిగిలిన వాటిని తిన్నికోకుండా స్ట్రైట్గా ఇంటి దావ పడుతుంది. సో ఇంక ఖచ్చితంగా అక్కడే ఉండాల్సి వస్తే సాయంత్రం వరకు ఉంచుతాం. లేదు ఇంకా ఇంకా అసలు మేయలేదంటే అంతే, మా ఓపిక బట్టి. సమ్ టైమ్స్ అవి ఎంతవరకు ఉండాలా ఎంతవరకు ఉండకూడదు అని. ఇంకా ఆ తర్వాత అవి మేసేంత మేపేస్తాం. ఒకవేళ ఇంకా తక్కువ వస్తుందంటే మళ్ళా పోయి మళ్ళా ఒక మోపట్ల ఎత్తుకొని వస్తాం నైట్ దగ్గరగా. ఎంత బాగుందో కదా మా దూడ. పొద్దున్నే ఒక ఆరున్నరకు అట్లా పోతుంది మా అత్త. ఇంకా ఇక్కడ సప్ప కోస్తుంది. కొన్ని చోట్ల సప్ప బాగుంది, కొన్ని చోట్ల సరిగ్గా లేదనమాట. సో అయింది అయినట్లుగా కట్ చేసుకొని ఎత్తుకెళ్తాం అన్నమాట.
నేను మరీ అంత హెవీ వెయిట్ నెత్తిన పెట్టుకుని పోయిను. ఒకవేళ ఎక్కువ కావాలి సప్ప అనుకుంటే రెండు సార్లు తిరుగుతా.
మేము డైలీ సప్పెత్తుకొని వెళ్ళే దారిలో కొంచెం హైట్ ఉంది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎక్కడానికి దిగడానికి చాలా కష్టం ఉందన్నమాట. అందుకనేసి ఇప్పుడు దాన్ని క్లియర్ చేద్దామని పార తీసుకొని వెళ్తున్నా.
సో ఈ దావ పక్కనే కాలువ ఉందన్నమాట. సో ఆ కాలువలోకి కొంచెం మట్టి వేసాను, చదును చేశాను అనమాట. అంతే. ఎక్కడానికి కొంచెం బరువుగా ఉంది, కాలు జారి కాలువలో కూడా పడచ్చు, అందుకు కొంచెం దావలాగా చేశానన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. నేను ఆవులు కాస్తునేటప్పుడు కౌసు పిల్లలు అనమాట, అవి రెండు నా పక్కనే ఉన్నాయి, నేను చూసుకోలేదు. మళ్ళీ చూస్తే ఏంటి ఇవి ఇలా ఉన్నాయని చూస్తే అవి ఇవి అనమాట. పట్టుకున్నాను, కొద్దిసేపు వాటిని చూసి మళ్ళీ వదిలేశాను.
నిన్న వీడియోలో కరెంట్ లైన్ లాగుతున్నాము ఇటువైపున మా ఊరు సైడ్న, అంతకుముందు ఇంకో ఊరు సైడ్ నుండే అనేసి చెప్పాను. అక్కడ కాలిపోయింది అనమాట వైర్ అనేది. మళ్ళీ రేపు పొద్దున వర్షాలు బాగా మంచిగా పడి ఒక విధంగా పడినా కూడా ఎయిర్ కొంచెం ఎక్కువగానే వస్తుంది. సో అప్పుడు పైపులన్నీ తీయడం, వైర్లన్నీ తీసేసుకోవడం అట్లా చాలా కష్టమవుతుంది. టూ ఇయర్స్ ఏమో అయింది లైన్ ఇటువైపు తీసుకొని డబ్బులు కట్టి పోలు బిగించుకొని, ఇంకా మిగిలిన పోలు మేము అనుకున్న చోటుకి వాళ్ళు స్టార్టింగ్లో పోల్ బుడిపించి అక్కడ వరకు వైర్ ఇచ్చారు డీపీ బిగించి. మా మా మాకేమో ఎండింగ్ ప్లేస్లో అనమాట ఆ మోటార్ ఉండేది. సో అక్కడి వరకు కరెంట్ కావాలి కాబట్టి ఇంకా పోల్ మనమే సపరేట్గా కొనుక్కొని, ఇంకా వైర్ సపరేట్గా మనమే కొనుక్కొని వాటిని పూడిపించి లైన్ తీసుకోవాలన్నమాట. సో మాకు కుదిరినప్పుడు ఇంకా ఎలాగో వరి వేయాలనుకుంటున్నాము, సో మోటార్ కావాలి, కరెంట్ ఉండాలి, సో ఇవన్నీ ఉంటాయి కదా, అందుకనేసి ముందుగానే చిన్న చిన్నగా మేమే పనులు చేసుకుంటా ఉన్నామన్నమాట. అంతే.
ఇది మొత్తం గడ్డిపుల్ల అనమాట. సో దీంట్లో గడ్డి చాలా ఉండేది, అసలు గడ్డిపుల్లనే కనపడలేదనమాట. సో ఈ విధంగా మేము నీట్గా క్లీన్ చేసాం. నేనేం కాదు, నేను ఆవులు కాస్తా ఉంటే మా మదర్ ఇన్లానే గడ్డి అంతా పీకేసి ఒకవైపు వేసింది. అక్కడ దిబ్బ దిబ్బ కనిపిస్తుంది కదా, అంతా పీకేసింది అనమాట. సో ఇంకా కొంచెం ఉంది, అది పీకేస్తాను. సో ఇవాళ కొంచెం ఇంకా పీకడం అయిపోతుంది, నేను ఇంటికి వచ్చేసాను అనమాట ఇంట్లో పని చేసుకోవడానికి. మా అత్త ఇంకా ఆవులు తోలుకొని తోటలోకి పోయి మళ్ళీ మోటార్ పెట్టి ససికేకి మళ్ళీ వచ్చింది. ఇంకా రెండు గంటలకు తోలుకొని వచ్చింది ఆవుల్ని. సో తోలుకొని వచ్చాక ఆమె బాగా మేసాయంటే ఒక వన్ అవర్ అట్లా గ్యాప్ ఇస్తాము. లేదు ఈరోజు సరిగ్గా మేయలేదు అంటే ఇంకా వస్తానే వాటికి మేత వేసేస్తాం అనమాట. ఇవాళ ఇది మొత్తం మూడు మోపులు అనమాట సప్ప ఇవాళ కోసింది. మా దూడ చాలా ఇష్టం, కొమ్మలు వచ్చేసాయి అప్పుడే. ఎంత బాగా మేస్తుంది.
అస్సలు మాట వినదు. ఈరోజు మేసినాయి, అందుకు ఇంటికి వచ్చాక ఒక వన్ అండ్ హాఫ్ తర్వాత, అదే వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత వీటికి సప్పేస్తున్నాను అనమాట. అయినా వీటికి బద్ధకంగానే ఉంది. ఈరోజు ఫుల్గా మేసినాయి, కావట్లేదు. అందుకే ఒక వాటికి కావాలా అని ఉంటే అసలు సప్పగల తీసుకుంటున్నప్పుడే లేచి నిలబడతాయి. వాటికి అంత ఇక లేదనమాట ఆకలిగా. అందుకే దానికి వేసా కూడా నిలబడలేదు చూడండి. సేమ్ మా పెద్ద ఆవులు కూడా అంతే, అవి కూడా బాగా మేసి వచ్చాయి. అయినా వేసాను మేస్తాయేమో అనేసి అంతే. అవి మేస్తే చాలు, ఒకటికి రెండు సార్లు అయినా లేదా మూడు నాలుగు సార్లు అయినా సప్ప ఎత్తుకొని వచ్చి వాటికి వేస్తాం మేమైతే. వాటికి కొంచెం సప్ప తగ్గించినా కూడా, అంటే ఇంక ఈరోజు మేసాయిలే అని కొంచెం నెగ్లెక్ట్ చేసినా కూడా అప్పుడే వన్ లీటర్ తగ్గిస్తాయి పాలు. ఇంకా వడ్లు తిరగదిప్పుతున్నాం అన్నమాట.
ఇంకా మా వడ్ల విషయానికి వస్తే ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఈ విధంగా మొలకెత్తినాయి అన్నమాట. సో రేపు మేము జల్లుతాం. ఇంకా సస్కాయ అంతా రెడీ చేసాము. రేపు తెల్లవారుజామున ట్రాక్టర్ మొత్తం దున్నేస్తుంది అనమాట. ఈరోజు నైటు ఇంకా రేపు తెల్లవారుజామున. చాలా బాగా వచ్చాయి కదా.
ఇంకా గొర్రెల కాడ మా ఫాదర్ ఇన్ లా ఏమో పొద్దున్న లేవగానే ఇంకా గెనాలు పెట్టడం స్టార్ట్ చేస్తున్నారనమాట ఇప్పటి నుంచి.
ఏమే
సో ప్రస్తుతానికి సస్కేకి మాత్రమే గెనాలు మంచిగా పెట్టినారు. ఇంకా ఆ తర్వాత ఇంకా మడి మొత్తం అంతా రెడీ చేస్తాం కదా వరి నాటడానికి. సో గెనాలు అక్కడ కూడా పెట్టడం స్టార్ట్ చేస్తారు. ఇంకా మామూలుగా ఉండదు పని. ఒక ఫోర్ మంత్స్ వరకు కంప్లీట్గా ఫుల్గా ఉంటుంది. చెనక్కాయ వరి మొత్తం అంతా కంప్లీట్ అయ్యేంత వరకు. ససేయగానే కంప్లీట్ అవ్వగానే ఇంక మళ్ళీ పట్లరు కొట్టించి గడ్డి పుల్లు నాటాలంటున్నారు. సో అది మా పనులు. ఇంకా చాలా ఉన్నాయి.